అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఇద్దరికి కూడా డిఎస్సి పరంగా టెట్ పరంగా ముఖ్యమైనటువంటి అంశం పారిభాషిక పదాలు. పారిభాషిక పదాలు అనేటువంటి అంశాన్ని గురించి తెలియజేసుకుందాం. ఇవి కొన్ని మాత్రమే ఉన్నాయి, ఒక 8 మాత్రమే రాశాను. అవకాశం ఉంటే మరొక వీడియోలో సంధికి సంబంధించిన అంటే వ్యాకరణ సంబంధమైనటువంటి మరికొన్ని ఆగమం అంటే ఏమిటి, ఆదేశం అంటే ఏమిటి, ఏకాదేశం అంటే ఏమిటి, నిత్యం అంటే ఏంటి, బహుళం, వైకల్పికం, ఇలాంటి పదాలను మరి ఒక సందర్భంలో చూస్తాను. ఒకసారి వీడియోని జాగ్రత్తగా పరిశీలించండి. పారిభాషిక పదాలు. పారిభాషిక పదాలంటే పరితః భాష్యంతే ఇది పారిభాష, ఇది ఒక నానుడి. పరితః భాష్యంతే ఇది పారిభాష అంటే లోకమును తరచుగా వ్యవహరించబడునవి అని అర్థం. అంటే సహజంగా ఇప్పుడు మనం ఒక టెక్నాలజీకి సంబంధించినటువంటి అధ్యయనం చేయాలనుకోండి, ఆ టెక్నాలజీకి సంబంధించిన కొన్ని పదజాలం మనకు తెలిసి ఉండాలి. ఉదాహరణకి డిటిపి, లేకపోతే వర్డ్, లేకపోతే సేవ్ చేయటం అని, లేకపోతే డెలీట్ అని, ఇలాంటి కొన్ని పదజాలం ఉంటుంది. అలాంటి పదజాలం ఆ సాంకేతిక టెక్నాలజీకి సంబంధించిన పదజాలం. సోషల్ చదివే వాళ్ళకి ఇండియన్ కాన్స్టిట్యూషన్ అని, లేకపోతే భూగోళ శాస్త్రానికి సంబంధించిన కొన్ని పదజాలాలు. అట్లాగనే తెలుగులో ఒక వ్యాకరణ సంబంధమైనటువంటి పదజాలం అన్నమాట. దాన్ని పారిభాషిక పదాలు అంటారు. అంటే సంధుల్లోను, సమాసాల్లోను, అలంకారాల్లోను ఇట్లాగా అనేక సందర్భాల్లో తరచుగా వచ్చేటువంటి పదాలు ఇవి. ఆ పదాలకు అర్థం ఏమిటో తెలుసుకుంటే సరిపోతుంది. గత టెట్లోను డిఎస్సిలోను కూడా అడిగాడు. అన్నీ ముఖ్యమైనవి. ఒక అన్యదేశం మాత్రం చాలా తక్కువగా అడిగాడు. మిగిలినవన్నీ కూడా అనేక సార్లు అడిగినవి. ఇది అడగలేదు, ఇది అడిగారు అని చెప్పడానికి వీలు లేనన్ని సార్లు మనకి పారిభాషిక పదాల గురించి అడగటం జరిగింది. నేను రాయటం అయితే చాలా రాశాను, కానీ వీలైనంత వరకు తేలిక విధానంలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. లేదు చివర 2 నిమిషాలు అంటే వీడియో చివరి 2 నిమిషాల్లో దీన్ని సంక్షిప్త సమాచారం కూడా చెబుతాను. అప్పటి వరకు వినలేకపోతే ఆ చివరి 2 నిమిషాలైనా మీరు గమనించవచ్చు. సరే, ఒకసారి గమనిద్దాం. పరితః భాష్యంతే ఇది పారిభాష, పారిభాషిక పదాలు. ఇక్కడ రాసినవి 8 రాశాను. ధృతము, ధృత ప్రకృతికములు, కళలు, తత్సమము, తద్భవము, దేశ్యము, గ్రామ్యము, అన్యదేశ్యము. ఇవి మనం ఇప్పుడు వివరించుకోబోయేటువంటివి. వీటిల్లో చిన్నయసూరి, పరవస్తు చిన్నయసూరి గారు రచించినటువంటి బాల వ్యాకరణం అనేది తెలుగు భాషకు సంబంధించి అత్యంత ప్రామాణికమైన, ఇప్పటికీ కూడా ప్రామాణికమైన వ్యాకరణ గ్రంథం.
అలాంటి బాల వ్యాకరణంలో 10 పరిచ్ఛేదాలు ఉన్నాయి. పరిచ్ఛేదాలు అంటే భాగాలు అనమాట. 10 పరిచ్ఛేదాలు ఉన్నాయి, విభాగాలు. ఈ 10 పరిచ్ఛేదాల్లోని మొట్టమొదటి పరిచ్ఛేదము సంజ్ఞా పరిచ్ఛేదము. ఆ తర్వాత సంధి పరిచ్ఛేదము, తత్సం పరిచ్ఛేదము, ఇలాగా 10 పరిచ్ఛేదాలు ఉంటాయి. అందులో మొదటి పరిచ్ఛేదంలో ఉన్నటువంటివి నేను ఈ పక్కన నంబర్ వేసాను, 11, 12 అంటే ఆ సూత్రం నంబర్ అనమాట. సంజ్ఞా పరిచ్ఛేదంలో అది ఒక సూత్రం అనమాట. ఒకసారి చూడండి, ధృతము, నకారంబు ధృతంబు. మీరు నిర్వచనం కూడా తెలుసుకోవాలి. ఎస్జిటి వారైతే కేవలం ఆ నిర్వచనం తెలుసుకొని అసలు అదేమిటి తెలుసుకుంటే సరిపోతుంది, ఇంకా లోతైన వివరణ అవసరం లా. తెలుగు పండితులకి ఇలాగా పీజీటీ టీజీటీ వారికి కొంచెం లోతు తెలుసుకోవాలి, కానీ మిగిలిన వారికి అవసరం లా. ధృతము, నకారంబు ధృతంబనంబడు. ఇది 11వ సూత్రం బాల వ్యాకరణంలో మొదటి పరిచ్ఛేదం, సంజ్ఞా పరిచ్ఛేదంలో 11వ సూత్రం అనమాట. నేను ఇంకా అంతే రాశాను, కావాలంటే మనకు వివరించేటప్పుడు మామూలుగా చెప్పుకుందాం. నకారంబు ధృతంబు అంటే నకారం ధృతం అని అంటారు, నకారాన్ని ధృతం అంటారు. నకారం అంటే ను అనే వర్ణం అంటాడు చిన్నయసూరి గారు. నకారంలో కూడా ను అనేది సరైనటువంటిది అని అంటాడు. ధృతం అంటే ధృతి పొందేది అని అర్థం, అనగా లోపించేది. ధృతం అంటే ధృతి పొందేది, ధృతి పొందేది అంటే లోపించేది. లేదా మనకు ఇంకో భాషలో ఏం చెప్పుకోవచ్చు అంటే కరిగిపోవునది, కరిగిపోవునది, ఇది అర్థం. కరిగిపోవునది అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఇది లోపించినప్పటికీ అర్థం చెడిపోదు, దాన్ని ధృతం అంటారు. ఉదాహరణకి తోచెన్, తోచెన్ అనే దాంట్లో ఈ నకారం ఉంది కదా, న్, ఈ నకారాన్ని న్ అనే దాన్ని ధృతం అంటారు. ఒక్కటే అర్థం అండి, న్ దీన్ని ధృతం అంటారు, అంతే. దీనికి అర్థం ఏమిటంటే కరిగిపోవునది, లోపించేది. అది ఉన్నా లేకపోయినా, అంటే ఈ చివరిలో ఉన్నటువంటి న్ అనేటువంటి ధృతము ఉన్నా లేకపోయినా అర్థంలో ఎలాంటి మార్పు రాదు. అది తోచెన్ ఉంది, న్ తీసేసామనుకోండి తోచే. వచ్చెన్, వచ్చెన్ అనే దాంట్లో న్ అనే ధృతాన్ని తీసామనుకోండి వచ్చే, అర్థంలో ఎలాంటి మార్పు రాదు. మనకి విభక్తి ప్రత్యయాల పట్టిక మొత్తంలో కూడా డుమువులు ప్రథమా విభక్తి, నిన్ నున్ లన్ కూర్చి గురించి, అట్లా న్ అనేటువంటి అన్నీ కూడా ధృతాలే. కాబట్టి నకారాన్ని ధృతం అంటారు. ఒక్కటే ముద్దు గుర్తు. గత డిఎస్సిలో కూడా 2 ప్రశ్నల దాకా అడిగినట్లున్నాడు. నకారాన్ని ధృతం అంటారు, అది గుర్తుంచుకోండి. కాబట్టి ధృతం అనగా నకారంబు. 2 ధృత ప్రకృతికములు. ధృతం అంటే ఏందో తెలిస్తే కానీ ధృత ప్రకృతికము తెలియదు.
ధృతము, ధృత ప్రకృతికము. ధృత ప్రకృతికం అంటే ఏం లేదు, చాలా తేలికైంది చూడండి. ధృతాంతములైన పదంబులు ధృత ప్రకృతికములు. బాల వ్యాకరణం సంజ్ఞా పరిచ్ఛేదం 12వ సూత్రం. ధృతాంతములైన, ధృత అంతములైన అంటే ధృతం అంతం అంటే చివర, ధృతం ఏ పదం చివరైతే ఉంటుందో ఆ ధృతం చివరగలిగిన పదం మొత్తాన్ని కలిపి ధృత ప్రకృతికము అంటారు. ఇంకంతే. మనకి సంధుల్లో చెప్పుకున్నాం, 5 గంటల పాటు వీడియో, 2 వీడియోలు కలిపి చేశాను, 5 గంటలు ఉంటుంది. అందులో సరళాదేశ సంధి చెప్పాం. సరళాదేశ సంధికి మరి ఒక పేరు ఏమిటంటే ధృత ప్రకృతిక సంధి. ఎందుకు ధృత ప్రకృతిక సంధి అంటారు? పూచన్ ప్లస్ కలువలు అని ఉంటుంది. పూచన్, ఆ పదం చివరిలో పూచన్ నకారం ఉంటుంది. నకారం చివరగలిగిన పదాన్ని ఏమంటారు? ధృత ప్రకృతికం అంటారు. కాబట్టి ఆ సరళాదేశ సంధిలో అన్ని పదాలు అలాగనే ఉంటాయి కాబట్టి దానికి ధృత ప్రకృతిక సంధి అని కూడా మరొక పేరు. అది ఒకటి గమనించండి. సరే, ధృత ప్రకృతికం అంటే ఒకటే ముద్దు గుర్తు, ధృతము చివరగలిగింది. ధృతం అంటే నకారం, ఆ నకారం చివరుండే పదం మొత్తాన్ని కలిపి ధృత ప్రకృతికం అంటారు. ఉదాహరణకి ఇక్కడ దీనికి సూత్రం అర్థమైంది అనుకుంటున్నాను. ధృతాంతములైన పదములు ధృత ప్రకృతికములు అనంబడు లేదా ధృత ప్రకృతికములు. అది నన్నున్, నన్నున్, న్ను, ఇది ధృతం. ఈ పదం మొత్తం కలిపితే ధృత ప్రకృతికం. నా చేతన్, న్ను ధృతం, పదాన్ని మొత్తాన్ని కలిపితే ధృత ప్రకృతికము. చాలా తేలికైంది, మనం ఏమి ఈ పదాల నుంచి బెంబేలెత్తిపోవాల్సినంత అవసరతే లేదు. న్ను నకారం ధృతం, అది చివరిలో ఉంటే ఆ పదం మొత్తాన్ని కలిపి ధృత ప్రకృతికం అంటాం, అంతే. నా వలనన్, వచ్చన్, వచ్చున్, వచ్చడిన్ ఇలాంటివన్నీ కూడా. ఈ ధృతం లేకపోయినా వీటిల్లో ఎలాంటి అర్థంలో మార్పు రాదు, అది గమనించాలి. ఇది మొదట్లో చెప్పింది అదే, అది లోపించినప్పటికీ అర్థంలో మార్పు రాదు. కరిగిపోవునది లేదా లోపించేది, ధృతి పొందేది అని అర్థం. సరే, కళలు మూడవది. ఈ మూడు ఒకే విధానం గమనించండి. ఈ మూడిటి వరకు ఒక భాగంగా భావించండి. ధృతము, ధృత ప్రకృతికములు, కళలు. కళలంటే ఏమిటి? ధృతం అంటే నకారం, ధృత ప్రకృతికం అంటే నకారం చివరగలిగిన పదాలు. కళలు అంటే ధృతం, ఒకసారి గమనిద్దాం, ఎక్కడ ఇచ్చింది రాసిందే చెప్తానులేండి. ధృత ప్రకృతికములు లేదా ధృత ప్రకృతులు కాని శబ్దంబులు కళలంబడు అంటే కళలంబడు అంటే కళలు అనబడును అని అర్థం. ధృత ప్రకృతికములు కాని శబ్దములు కళలం అనబడును. 13వ సూత్రం బాల వ్యాకరణం సంజ్ఞా పరిచ్ఛేదం. ధృత ప్రకృతికములు కాని శబ్దములు, ధృతం తెలిసింది, ధృత ప్రకృతికములు తెలిసింది అంటే ధృతం లేనటువంటి ధృత ప్రకృతికములు కాని ఏ పదమైనా సరే దాన్ని కళలు అంటారు. గత డిఎస్సిలో అడిగాడు, ఒక పదం ఇచ్చాడు. ఈ నేను రాసినటువంటి పదాలు, ఉదాహరణకు రాసిన పదాలన్నీ కూడా బాల వ్యాకరణంలోని పదాలే, కొత్త పదాలు ఒక్కటి కూడా రాయలేదు. ఎందుకంటే గతంలో దీని నుంచి అడిగాడు.
ఒక పదం ఇచ్చినటువంటి గోడ, మేడ, ఈ రెండు పదాల్లో ఇచ్చి గత డిఎస్సిలో అండి, దీనికి ముందు గత డిఎస్సిలో ఈ పదాలు ఇచ్చి ఇవి ఈ క్రింది వానిలో ధృతము, ధృత ప్రకృతికము, కళలు, వేరేది ఒక కానిది ఒకటి ఆప్షన్ ఇచ్చాడు అనమాట. కాబట్టి కళలు ధృతము తెలియాలి, ధృత ప్రకృతికము తెలిస్తే ఆ రెండు కానివి అంటే ధృత ప్రకృతికము లేనివన్నీ కూడా కళలే. రాముడు ధృతము లేదు, ధృత ప్రకృతికము కాదు. రాములు, హయము, విష్ణువు, గోడ, మేడ, అయ్య, అమ్మ, వచ్చిరి, వచ్చితివి, కొట్టక, తిట్టక, ఎత్తిలి, బత్తిలి, ఊరక, మిన్న, బళి, అక్కట, ఏల మొదలైన పదాలన్నీ కూడా కళలు. ఎందుకని కళలంటే ధృతము ప్రకృతికములు కానివి అంతే. ఇది గమనించండి. ధృత ప్రకృతికములు కూడా ఇచ్చాడు. ఇవన్నీ ముఖ్యమైనవే. ఈ అన్నిటికీ ఇచ్చాడు, ఇవ్వలేదని చెప్పుకోలేము. పదాలు బాల వ్యాకరణం నుంచి స్వీకరించాను. 4 తత్సమము. నేను సంధుల్లో చెప్పాను, చాలా సందర్భాల్లో కూడా చెప్పాను. తత్సమము మన భాషలో చెప్పుకోవాలంటే ప్రకృతి పదాలు, ప్రకృతి పదాలను తత్సమాలు అంటారు. ఒకసారి చూడండి, నిర్వచనం తెలుసుకోవాలి, ఇది చాలా ముఖ్యమైనది. సంస్కృత ప్రాకృత తుల్యం బగు భాష తత్సమంబు. సంస్కృత ప్రాకృత తుల్యం బగు భాష తత్సమంబు. బాల వ్యాకరణం సంజ్ఞా పరిచ్ఛేదం 19వ సూత్రం. ఇందాకటది 11, 12, 13, ఇప్పుడు 19, 20, 21 వరుసగా 3. తత్సమం అంటే సంస్కృత ప్రాకృత తుల్యం బగు భాష తత్సమంబు. ఒకసారి గమనిద్దాం. సంస్కృత అంటే సంస్కృత భాష, ప్రాకృత ప్రాకృత భాష, రెండు భాషలండి. కొత్తగా ఏంటియో అనుకోకండి. సంస్కృత భాష, ప్రాకృత భాష. సంస్కృత ప్రాకృత తుల్యంబగు, తుల్యము అంటే సమానం, తుల్యము అంటే సమానం అని అర్థం. అంటే సంస్కృత భాషకు ప్రాకృత భాషకు ఆ రెండు భాషలకు సమానమైనటువంటి భాషని తత్సమంబు అంటారు. అది నిర్వచనం. సంస్కృత ప్రాకృత సమానమైనటువంటి భాషను తత్సమ భాష లేదా తత్సమంబు, తత్సమము అంటారు. పేరులో కూడా ఉంది, గమనించండి. దీంట్లో రెండు పదాలు ఉన్నాయి. తత్ సమము, సమము అంటే సమానం అని అర్థం. తత్ సమము, తత్ అంటే ఆ అని అర్థం. తత్ దినము అంటే ఆ దినము, ఆ రోజు అని అర్థం. తత్ దినము, తద్దినము అంటే ఆ రోజు అని అర్థం. మనకు అర్ధ పరిణామంలో వస్తుందండి. ఆ రోజు అనే పదం కాస్త తద్దినం అనగానే పిండ ప్రదానం చేసే రోజుగా మారిపోయింది. ఆ మారిపోవడాన్ని ఏమంటాం అనేది అవకాశం ఉంటే అర్ధ పరిణామం చెప్పేటప్పుడు ఒకసారి వివరంగా చెప్పుకుందాండి. తత్ అంటే ఆ అని అర్థం, సమం అంటే సమానము. తత్సమము దానికి సమానమైనది. దేనికి సమానమైనది ఇది గమనించాలి. ఇదిగోండి, ప్రాకృతానికి సంస్కృతానికి, సంస్కృత ప్రాకృత తుల్యమైనటువంటి భాష, సంస్కృతానికి ప్రాకృతానికి సమానమైనటువంటి పదాలను తత్సమాలు అంటారు. మన భాషలో చెప్పుకోవాలంటే వాటిని ప్రకృతులు అంటారు.
గుర్తుంచుకోండి. ఇవన్నీ సంస్కృత పదజాలం. రామహ విసర్గతో కూడింది. విద్యా గతంలో ఎవరు అడిగారు, విద్యార్థి అనే పదాన్ని విడదీసినప్పుడు ఆప్షన్లో విద్యా ప్లస్ అర్ధి అని ఇచ్చాడు, విద్యా ప్లస్ అర్ధి అని ఇచ్చాడు, ఏది సరైంది అని. నేను అప్పుడు సందులప్పుడు ఇది రాసినట్లున్నాను పొరపాటున, ఇది కాదు, ఇది రైటు. ఎందుకంటే సంస్కృతంలో స్త్రీ సమంబులగు పదాలకి దీర్ఘం వస్తుందన్నమాట, విద్యా ప్లస్ అర్థి. సరే, అది ఇప్పుడు వద్దు ప్రస్తావన. రామహ ఇది సంస్కృతం, రాముడు దానికి సమానమైనటువంటిది తత్సమం. విద్యా సంస్కృతం, విద్య దానికి సమానమైనది. హరి హరి, దేనుహు దేనువు. కాబట్టి సంస్కృత భాషకు సమానమైనటువంటి ఈ పదాలను తత్సమాలు అంటారు. అది ఒక్కటి మీరు గమనించండి, బాల వ్యాకరణంలోని ఉదాహరణలే. అర్థమైంది అనుకుంటున్నాను. తత్సమాలంటే ప్రకృతులు, తత్సమం దేనికి సమం, తత్సమం దానికి సమం, దేనికి దానికంటే సంస్కృత ప్రాకృత తుల్యంబగు భాష, సంస్కృతానికి ప్రాకృతానికి సమానమైనటువంటి పదాలను తత్సమాలు అంటారు. అది. తర్వాత 5 తద్భవము, సంస్కృత ప్రాకృత భవంబగు భాష, సంస్కృత ప్రాకృత భవంబగు భాష తద్భవంబు. 20వ సూత్రం బాల వ్యాకరణం సంజ్ఞా పరిచ్ఛేదంలో. అదేమో సమానమైనది, ఇదేమో భవంబగు భాష. భవంబు, భవము అంటే పుట్టుట, భవము అంటే పుట్టుట. విభక్తి ప్రత్యయాల చేత సంస్కృత ప్రాకృత పదాలు విభక్తి ప్రత్యయాల చేత చిన్న చిన్న మార్పులు జరిగి పుట్టినటువంటి పదాలు అన్నమాట. తద్భవాలు, భవం పుట్టడం, సంస్కృత ప్రాకృత భాష నుంచి పుట్టినది తద్భవము. భవం అంటే పుట్టుక, తద్భవము, ఇది తత్సమము. ఒకసారి పదాలు గమనించండి, ముఖ్యమైనది ఇది గతంలో అడిగాడు డిఎస్సిలో. తామరసం అని దానికి సమానమైనటువంటిది, దాని నుండి పుట్టినటువంటిది అని తామర, ఇట్లా 4 పదాలు ఇచ్చాడు. వాటిలో తామర అనేది కూడా ఉంది. తామరసం, తామర, రథ అరథము, వికృతి పదాలు ఇవి. పొడవి పొడమి, పారావతం పావురము, ఆకాశ ఆకాశము, కుడ్యము ఆకాశము, ఇది ఆకాశము, కుడ్యం గోడ. గుర్తుంచుకోండి. వీటిల్లో కాస్త తెలుగు పండిట్లయితే ఈ విధానం కూడా గమనించాలి. తామరసం తామర, అది ఏం మార్పు జరిగిందంటే వర్ణ లోపం జరిగింది. తామరసం కాస్త తామర, వర్ణాలు లోపించినవి కాబట్టి వర్ణలోపం ద్వారా ఏర్పడింది ఇది. రథహ, అది రథహ అనే దానికి అరదము, వర్ణం ఒకటి అదనంగా వచ్చి వర్ణాగమం అయ్యింది.
పొడవి పొడమి వర్ణం ఆదేశంతో జరిగింది. పారావతం పావురము వర్ణ వ్యత్యయంతో జరిగింది. ఇలాంటి వర్ణలోపం, వర్ణాగమం, వర్ణాదేశం, అలాగనే వర్ణ వ్యత్యయం ఇత్యాది మార్పుల చేత ఏర్పడేటువంటి భాష తద్భవము. అలాంటి వాటి చేత పుడుతుంది అది తద్భవము. సంస్కృత ప్రాకృత భవంబగు భాష తద్భవంబు, గుర్తుంచుకోండి. లేదు నిర్వచనం తెలుసుకున్నా సరిపోతుంది. దాన్ని వికృతి అంటారు, దీన్ని ప్రకృతి అంటారు. 6 దేశ్యము, స్పష్టంగా తెలిసిపోతుంది. దేశ్యము త్రిలింగ దేశ వ్యవహార సిద్ధంబగు భాష దేశ్యంబు. త్రిలింగ దేశ వ్యవహార సిద్ధంబగు భాష దేశ్యంబు. బాల వ్యాకరణం సంజ్ఞా పరిచ్ఛేదం 21వ సూత్రం. దేశ్యము పేరులోనే ఉంది దేశ్యమని. త్రిలింగ దేశ వ్యవహార భాష. త్రిలింగ దేశం ఏంటిది? త్రిలింగ దేశం ఆంధ్రప్రదేశ్ అంటే మన ఆంధ్ర తెలుగు ప్రాంతము త్రిలింగముల మధ్య, మూడు శైవ క్షేత్రముల మధ్య, మూడు శైవ క్షేత్రాల్లోని త్రిలింగముల మధ్య, మూడు శివలింగముల మధ్య ఉన్నటువంటి ప్రాంతం. 1 శ్రీశైలం, 2 ద్రాక్షారామం, 3 కాళేశ్వరం. గుర్తుపెట్టుకోండి, ఖాళీ లేక నేను రాయలేదు. 1 శ్రీశైలం, ద్రాక్షారామం, కాళేశ్వరం. ఈ మూడు ప్రాంతాలు అంటే ఆ మూడు శైవ క్షేత్రాలకు ప్రసిద్ధి అన్నమాట. కాళేశ్వరం వచ్చేసరికి ప్రస్తుతం తెలంగాణలో ఉంది, ఈ రెండు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఆ మూడు శైవ క్షేత్రాల నడుమ, ఆ మూడు శైవ క్షేత్రాలలోని త్రిలింగాల మధ్య ఉన్నటువంటి ప్రాంతాన్ని త్రిలింగ దేశం అంటారు. అదే మన తెలుగు ప్రాంతం. త్రిలింగ శబ్దం నుంచే పుట్టింది తెలుగు అన్నట్లుగా కూడా చెప్తారు. త్రిలింగ దేశ వ్యవహార సిద్ధంబగు భాష దేశ్యము అంటే ఈ మూడు త్రిలింగాల మధ్య మాట్లాడేటువంటి, వ్యవహరించేటువంటి భాషే తెలుగు భాష, త్రిలింగ భాష. అది అసలైనటువంటి దేశ్యము, అసలైన భాష, అసలైన దేశ భాష అంటే తెలుగు భాష. అది ఈ మూడు ప్రాంతాల నడుమ మాట్లాడేది. అందుకని దేశ్యము అంటే మన భాషలో చెప్పుకోవాలంటే అచ్చమైన తెలుగు ఏదంటే ఈ త్రిలింగ వ్యవహార, ఈ త్రిలింగ దేశ వ్యవహార సిద్ధమైనదే అచ్చమైన తెలుగు అని అర్థం. ఉదాహరణకి బాల వ్యాకరణంలో ఒక చిన్న నియమం ఇచ్చాడు చూడండి. తత్సమ తద్భవేత భాష దేశ్యం. తత్సమాలేంటియో చెప్పాడు, తద్భవాలేంటియో చెప్పాడు. తత్సమాలేంటి? సంస్కృత ప్రాకృత తుల్యంబగు భాష తత్సమం.
తద్భవాలేంటి? సంస్కృత ప్రాకృత భవంబగు భాష తద్భవం. ఈ తత్సమాలు ఈ తద్భవాలు కాకుండా తత్సమ తద్భవేత భాషే దేశ్యం అంటాడు అని చెప్పవచ్చు. ఉదాహరణకి చాలా ముఖ్యమైనవి గమనించండి, గతంలో అడిగినటువంటివి. ఊరు, పేరు, ఇల్లు, ముళ్ళు, కోట, పేట, దూడ, పేట, దూడ, మేడ, ఈ మూడు పదాలు గతంలో చాలాసార్లు అడిగాడు. కోత, లేత, తావి, మోవి మొదలగు పదాలు అచ్చమైనటువంటి దేశీయ పదాలుగా చెప్పుకుంటాం. ఇంకా కొన్ని ఉన్నాయి కానీ అన్నీ రాయటానికి కుదరదు కదా. అందులో ఎందుకు ప్రస్తావించానంటే ఈ మధ్య కాలంలో ప్రశ్న విధానంలో అడిగేటప్పుడు బాల వ్యాకరణకర్త చిన్నయ్య సూరి ఉదహరించిన పదాలను కొన్నింటిని అడుగుతున్నాడు, అందుకోసం వాటిని ఉపయోగించాను. కాబట్టి దేశ్యము అంటే త్రిలింగ సిద్ధంబగు, త్రిలింగ దేశ వ్యవహార సిద్ధంబగు భాష దేశ్యము, అది గుర్తుంచుకోండి. ఈ పదాలు గుర్తుంచుకోండి. గ్రామ్యము లక్షణ విరుద్ధంబగు భాష గ్రామ్యంబు. లక్షణ విరుద్ధంబగు మనకు పేరులోనే ఉంది. లక్షణ విరుద్ధం అంటే ఏమిటి? లక్షణం అంటే ఏమిటి? వ్యాకరణ శాస్త్రం అని అర్థం. వ్యాకరణ శాస్త్రానికి విరుద్ధమైనది అంటే కావ్యాలలో వాడటానికి విరుద్ధమైన భాష. సహజంగా ఇప్పుడు ఒక వేదిక మీద మైక్ ఇచ్చి మాట్లాడమన్నప్పుడు మనం ఇంట్లో మాట్లాడినట్టు మాట్లాడం. మైక్ రాంగనే వెంటనే భాష మారిపోతుంది. ఎందుకని? అది లక్షణ సంబంధమైన భాష, చక్కటి అందరికీ వినసొంపైన మంచి చక్కనైన భాష మాట్లాడాలి. మనం గృహంలో ఉన్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు మాట్లాడే భాష మాట్లాడం. కాబట్టి గ్రంథాలలో, కావ్యాలలో కూడా భాషకు ప్రామాణికత ఉంది, ఏ భాష ఉపయోగించాలి అని. అలా ఏ భాషను ఉపయోగించాలో ఆ భాషనే ఉపయోగించాలి. అలాంటి భాష వ్యాకరణ శాస్త్రానికి విరుద్ధమైనటువంటి లక్షణ విరుద్ధమైన భాష ఉపయోగించామనుకోండి, ఉపయోగిస్తాం సహజంగా. అలాంటి లక్షణ విరుద్ధమైన భాషను గ్రామ్యము అంటారు. మనం సాధారణంగా కూడా ఉపయోగిస్తుంటాం. నాకు బాగా గుర్తు, నేను తెలుగు పండిట్టు చేసిన సమయంలో బ్లాక్ టీచింగ్ అని అందరికీ తెలిసినటువంటిది. ఏదో ఒక పాఠశాలకు వెళ్ళి ఒక 15 రోజులు అక్కడ పాఠాలు బోధించి ఆ హెచ్ఎం గారి చేత సర్టిఫికేట్ తీసుకొని రావాలి. అప్పుడే అడుగు పెట్టడం కాదు పాఠశాలలో, మనకేమో తెలియకపోయే. మాట్లాడుతూ మాట్లాడుతూ పిల్లలతో సంబోధిస్తూ కూసో కూసో అని అంటుంటాం, నువ్వు కూసో అంటుంటాం. ఒక రోజు తర్వాత పిల్లలంతా నవ్వటం ప్రారంభించారు. ఏంటంటే మీరు కూసో అంటే మాకు నవ్వు వస్తుంది అన్నారు. ఎందుకని కూసో అంటే నవ్వు వస్తుంది? కూసో వాడతాం కదా, కానీ అది లక్షణ విరుద్ధమైన భాష, అంటే ఒక స్థాయిలో మాట్లాడదగినది కాదు. అట్లాగనే మనం కావ్యాలలో ఉపయోగించటానికి అనర్హమైన భాష అది గ్రామ్యము అంటే. సహజంగా పామరులు మాట్లాడుతూ ఉంటాం ఈ మన జన వ్యవహారంలో. ఏమంటాం? వస్తాడు అంటాం. వస్తాడు ఉపయోగిస్తాం, వస్తాడంటే వాడు వస్తాడు అని అర్థం. కానీ అది గ్రామ్య పదం, అంటే లక్షణ విరుద్ధమైన పదం, కావ్యాలలో ఉపయోగించడానికి అనర్హమైన పదం అన్నమాట. పదజాలం చూడండి. వస్తాడు, వస్తాడు, తెస్తాడు, వచ్చేని, తెచ్చేని, వచ్చేవాడు, తెచ్చేవాడు, వచ్చేటివాడు, తెచ్చేటివాడు, ఇలాంటి పదాలు వస్తాడు, తెస్తాడు, ఇలాంటి కూసో, ఇలాంటి పదాలన్నీ కూడా లక్షణ విరుద్ధమైనటువంటి భాష, వాటిని గ్రామ్యము అంటారు. లక్షణ విరుద్ధంబగు భాష గ్రామ్యంబు. ఇలాంటి పదాలను కావ్యాలలో అనర్హమైన భాషగా పరిగణిస్తారు, అంటే వ్యాకరణ శాస్త్రానికి విరుద్ధమైన భాషగా పరిగణిస్తారు. వస్తాడు అనకూడదు, రాగలడు అని అనాలి. తెస్తాడు, నేను అంటుంది రాగలడని కూడా బాల వ్యాకరణంలోనే ఈ యొక్క 22వ లక్షణం దగ్గరే ఇచ్చాడనమాట. గ్రామ్యం అని చెప్పి లక్షణ విరుద్ధంబగు భాష గ్రామ్యంబు అని సంజ్ఞా పరిచ్ఛేదం 22వ సూత్రంలో చెబుతూ ఈ పదాలు కూడా ఇచ్చి వాటికి లక్షణ విరుద్ధమైన పదాలకి లక్షణ సహితమైనటువంటి అంటే ఉపయోగించదగిన భాష ఏమిటని కూడా ఇచ్చాడు. అవన్నీ నేను రాయలేదు. ఉదాహరణకు వస్తాడు అనేది రాగలడు, తెస్తాడు తేగలడు, వచ్చేని అని అనకూడదు, వచ్చెడిని అని అనాలి, తెచ్చేని తెచ్చెడిని అనాలి, వచ్చేవాడు అని అనకూడదు, వచ్చెడు వాడు, ఇది తెచ్చేవాడు, తెచ్చెడివాడు, ఇలాగనమాట. కాబట్టి ఈ పదాలు గమనించండి. గ్రామ్యము అంటారు. గ్రామ్యం అంటే గ్రామటికల్ మిస్టేక్ పదాలు అని గుర్తుపెట్టుకోండి, మీకు తేలిగ్గా అర్థం అవ్వాలంటే గ్రామటికల్ మిస్టేక్ అనమాట, వ్యాకరణ విరుద్ధమైనటువంటి పదాలు, వాటిని లక్షణ విరుద్ధం బగు భాష అన్నాడు గ్రాంధికంలో. లక్షణ విరుద్ధం బగు, లక్షణం అంటే అక్కడ వ్యాకరణం అని అర్థం. కాబట్టి గ్రామ్యంబు. తర్వాత అన్యదేశ్యము, పేరులోనే ఉంది అన్యదేశ్యము అంటే మనమే కాదు అది. అన్యదేశం అంటే మంద కాదు, అది ఇంకో దేశానివి. ఇతర భాషా పదాలను అన్యదేశ్యం అంటారు. అంటే ఇతర భాషా పదాలను, మన భాషలోకి వచ్చిన ఇతర భాషా పదాలను, వాటిలో ఆదానాలు ప్రధానాలని ఇట్లా రకాలు ఉన్నాయి. సరే, వాటిని నేను ప్రస్తావించట్లేదు. మీకు సింపుల్గా తెలియాలంటే మన భాష పదాలు కాకుండా ఇతర భాషా ప్రభావాల వల్ల మన భాషలోకి వచ్చి చేరిన పదాలు ఆదానాలు అన్నమాట. ప్రధానాలు అంటే మనం ఇంకొకరికి దానం చేసింది, అంటే మనం మన భాష నుంచి వేరొక భాష వాళ్ళు కొన్ని పదాలు గ్రహిస్తే మన భాషా ప్రభావం చేత వేరొక భాషలోకి వెళ్ళిన మన పదాలని చెప్పేటువంటి విధానం ఆదానాలు ప్రధానాలు. సరే, ఇక్కడ సాంబారు వడ మనం రోజు ఉపయోగిస్తాం. హోటల్కి పోయి సాంబారు ఇడ్లీ కట్టు అంటాం. సాంబారు వడ ఇడ్లీ ఈ తమిళ పదాలు అన్నమాట. బాడుగ, బాడుగ ఎంత అయిందంటాం, బాడుగ పుంటికూర కన్నడం నుంచి అరువు తెచ్చుకున్న పదాలు, అంటే మన భాషలో కలిసిపోయినాయి. పీట, లోట, డేరా మరాఠీ పదాలు. కలం, కాగితం, కమీజు ఉర్దూ పదాలు. బొప్పాయి, ఇస్త్రీ, మేస్త్రి, తువ్వాలు, సబ్బు. మీకు అర్ధపరిణామం ఆ తెలుగు పండితులు చాలా ముఖ్యమైనటువంటి అన్నమాట. చాలా పదాలు ఉంటాయి, ఏ భాష నుంచి వచ్చినవని అడుగుతుంటాడు. తువ్వాలు, సబ్బు, క్యాబేజీ పోర్చుగీస్ పదాలు. ఇక ఆంగ్లానికి రాయలేదు, ఎందుకంటే సగం పదాలు మనకి ఆంగ్లంలోనే, ఆంగ్ల పదాలే ఉంటాయి. రోడ్డు, హాస్పిటల్, రైలు, ట్రైను, బస్సు ఇలాంటి పదాలన్నీ కూడా మనం నిత్యం ఉపయోగించే పేపరు, చాక్ పీసు, పెన్ కదా, బోర్డు అన్నీ కూడా ఆంగ్లం నుంచి వచ్చిన పదాలే. అట్లా ఇతర భాష నుంచి వచ్చినటువంటి పదాలను అన్యదేశ్యములు అంటారు. ఇక చివరిలో చెబుతానన్నాక 2 నిమిషాల్లో ఒకసారి చూడండి. ఏమిటంటే అది ధృతము, నకారాన్ని ధృతం అంటారు. నకారం చివర కలిగిన పదాలను ధృత ప్రకృతికాలు అంటారు. ధృత ప్రకృతికాలు కానివన్నీ కూడా కళలు. అంటే కళలు అని వేటిని అంటారంటే నకారం చివర లేని పదాలన్నీ కళలు. తత్సమం, సంస్కృతానికి ప్రాకృతానికి సమానమైన భాష తత్సమాలు అంటారు. వాటినే ప్రకృతులు అని అంటారు. తద్భవం, భవం అంటే పుట్టడం. సంస్కృతానికి ప్రాకృతానికి, సంస్కృత ప్రాకృత భాషల నుంచి పుట్టినది కొన్ని మార్పుల ద్వారా, వర్ణలోపం, వర్ణాగమం, వర్ణాదేశం, వర్ణ వ్యత్యయం ఇట్లాంటి పదాలను ఉపయోగించి పుట్టినటువంటిది తద్భవం. దేశ్యం మన దేశానికి సంబంధించిన త్రిలింగ దేశ వ్యవహార సిద్ధంబగు భాష దేశ్యంబు. మూడు లింగాల మధ్య వ్యవహరించబడేటువంటి భాష దేశ్యం. ఏమిటి ఆ మూడు లింగాలు అనేది కూడా మీరు గమనించండి. శ్రీశైలం, ద్రాక్షారామం, కాళేశ్వరం. అలాగనే బాల వ్యాకరణంలో ఇంకొక పదం ఇచ్చాడు, తత్సమ తద్భవేత భాష దేశ్యంబు అన్నట్లుగా. ఈ పదాలు గుర్తుంచుకోండి. గ్రామ్యం, లక్షణ విరుద్ధమైంది గ్రామ్యం. అన్యదేశ్యం, ఇంకొక ప్రాంతం నుంచి, ఇంకొక భాష నుంచి మన భాషలోకి వచ్చినటువంటి పదాలను అన్యదేశ్యాలు అంటారు. ఇది పారిభాషిక పదాలలో మొదటి వీడియోగా భావించండి. అవకాశం ఉంటే ఆ సంధులకు సంబంధించినటువంటి కొన్ని పదజాలాలను నేను తర్వాత వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. తేలికైంది, కన్ఫ్యూజ్ అవ్వకుండా కొంచెం మనసు పెట్టి వినండి. ఏమిటి ఆ పదాలని గుర్తుపెట్టుకోండి. చాలా సింపుల్గానే అడుగుతాడు, మనమేం వరి అవ్వాల్సినటువంటి అవసరం లేదు. అంటే చాలా తేలిగ్గానే అడుగుతాడు, దీని గురించి పెద్ద ఆందోళన చెందాల్సినటువంటి పని కూడా లేదు. ధన్యవాదాలు.